మనం నార్మల్గా చపాతీ చేసేసుకున్న తర్వాత చపాతీ కర్రని జస్ట్ అలా తుడిసేసి పెడతారు కొంతమంది, లేకపోతే వాటర్లో కడిగి పెట్టేస్తారు. అలా పెట్టడం వల్ల దాని మీద చాలా ఫంగస్ అనేది పేరుకుంటుందండి. దాంతోనే మళ్ళీ మనం చపాతీలు చేసుకుంటూ ఉంటాం. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక స్పూను సాల్ట్ని తీసుకోండి. సాల్ట్ని తీసుకొని జస్ట్ హ్యాండ్ తోటే ఒక 2-3 నిమిషాల పాటు ఈ చపాతీ కర్ర మొత్తాన్ని కూడా రుద్దాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగా గట్టిగా రుద్దండి. దాని మీద ఏమన్నా దుమ్ము ఉంటే మొత్తం కూడా పోతుంది. తర్వాత నీట్గా ఇలాగ క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసిన తర్వాత ఒక పొడిగుడ్డ తీసుకొని ఈ కర్ర మొత్తాన్ని కూడా శుభ్రంగా తుడవండి. తుడిసిన తర్వాత స్టవ్ ఆన్ చేసేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టకూడదండి, కొంచెం పైకి పెట్టుకొని ఇలాగ మొత్తాన్ని కూడా గోరువెచ్చగా అయ్యేదాకా తిప్పుతూ ఉండాలి. ఒక్క నిమిషం అలా ఉంచితేనే మనకు మొత్తం గోరువెచ్చగా అయిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని చక్కగా కబోర్డ్లో పెట్టుకున్నా కానీ బొద్దింకలు రావు, అలాగే దీనికి ఇన్ఫెక్షన్ ఉండదు. నీట్గా మనం రోల్ చేసుకోవచ్చు.